దేవుడు అక్కడ మోషేకి ఆజ్ఞాపిస్తూ ఉంటున్నాడు. మోషే ద్వారా ఆజ్ఞాపించి మీరు ప్రతి ఇంటిలో కూడా పులియని రొట్టెల పండుగను ఆచరించమని చెప్తూ ఉంటున్నాడు. ఈ యొక్క పస్కా దేవుని చేత ఆజ్ఞాపింపబడినట్లు మనం చూస్తుంటున్నాం. ఈ యొక్క పస్కా ఆచరించమని ఎవరు ఆజ్ఞాపించారంటే దేవుడే ఆజ్ఞాపించాడు. దేవుడే దీన్ని ఆచరించమని చెప్తూ ఉన్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం. అక్కడ ఐగుప్తు దేశంలో ఉండగా యెహోవా వారితో ఇలా సెలవిచ్చెను, నెలలో ఈ నెల మీకు మొదటిది, ఇది మీ సంవత్సరమునకు మొదటి నెల. మీరు ఇశ్రాయేలీయులు సర్వ సమాజముతో ఈ నెల దశమి నాడు వారు తమ తమ కుటుంబముల లెక్క చొప్పున ఒక్కొక్కడు గొర్రె పిల్లని మేక పిల్లని అనగా ప్రతి ఇంటికి ఒక గొర్రె పిల్లనైనను ఒక మేక పిల్లనైనను తీసుకొనవలెను. అక్కడ చెప్తూ ఉంటున్నాడు, అయ్యా ప్రతి ఇంటిలో కూడా ఈ పస్కా ఆచరించాలి. ఎవరు ఆచరించాలి? ప్రతి ఇంటిలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ పస్కాలో పాల్గొనాలని దేవుడు చెప్తున్నట్లు మనం చూస్తుంటున్నాం.